హలో ఎవ్రీవన్, ఈరోజు వంకాయ పులుసు చేస్తున్నాను. దానికోసము 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఒక చిటికెడంతా జీలకర్ర, ఒక చిటికెడంతా మెంతులు, ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు వేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత మినపప్పు కూడా వేసుకుంటున్నాను ఒక టేబుల్ స్పూన్ నిండా. అవి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు 2 రెమ్మలు తుంచి వేసుకుంటున్నాను. అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నానండి ఆనియన్స్. ఒక పెద్ద సైజ్ అంతా ఆనియన్ కట్ చేసుకున్నాను. అది కూడా మంచిగా మామూలుగా బ్రౌనీ అంత రావలేదు, కొంచెం ఫ్రై అయితే చాలు. దానికోసము కొంతసేపు మనము మూత అనేది పెట్టేసుకొని తీసుకొని మంచిగా మగ్గిన తర్వాత ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నానండి. 2 టమోటాలు కట్ చేసి పెట్టుకున్నాను. అవి కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి నేను కూడా తొందరగా వేగిపోతాయండి. ఇలా చిన్న సైజుగా కట్ చేసుకుంటే ఆనియన్స్ అయినా టమోటాలైనా అవి కూడా మంచిగా ఫ్రై చేసుకొని కొంచెం మగ్గిన తర్వాత అందులోకి సాల్ట్ ఒక టేబుల్ స్పూన్ నిండా సాల్ట్ వేస్తున్నాను. ఒక టేబుల్ స్పూను కారం వేసుకుంటున్నాను. అంటే మీకు రుచికి సరిపడా, ఎక్కువ వద్దనుకుని తగ్గించుకోండి. ఒక హాఫ్ టీ స్పూను పసుపు వేసుకుంటున్నాను. అవన్నీ మంచిగా ఫ్రై చేసుకొని కొంతసేపు అట్లా వదిలేయాలండి. అప్పుడే ఆ వాటర్ అనేది మొత్తం టమోటాలో వాటర్ అన్నీ బాగా దిగుతాయి కదా. కొంతసేపు అట్లా మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ ఆగి మూత తీసేసుకుంటే ఆయిల్ అనేది మనకి పైకి వస్తుంది. అప్పుడు కొంతసేపు అట్లా కలిపేసుకొని చింతపండు నేను ఆల్రెడీ పక్కన నానబెట్టుకున్నానండి. ఆ తొక్క మొత్తం పిసికేసి పక్కన పడేసాను. ఆ పులుసు అనేది రెడీ చేసి పెట్టుకున్నాను. ఇది కొంచెం వేగిన తర్వాత అది కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని అంతా కలిపేసుకోవాలండి. బాగా కలుపుకొని పచ్చివాసన కొంచెం పోయిన తర్వాత ఇంకొన్ని మనకి పులుసుకు తగ్గట్టుగా మరికొన్ని వాటర్ యాడ్ చేసుకొని అవి కూడా బాగా కలుపుకోవాలండి. వాటరు బాగా తెల్లేంత వరకు ఉంచుకోవాలి. ఎప్పుడైనా కూడా వాటర్ తెల్లిన తర్వాతే వంకాయలు వేస్తే తొందరగా ఉడికిపోతాయి. ఇప్పుడైనా వేయచ్చు. ఇప్పుడే అంటే వాటర్ తెల్లిన తర్వాత వేస్తే ఏంటంటే మనకి పులుసులో ఉండే పసుపు, ఉప్పు, కారం, ఈ పచ్చి వాసన అంతా పోయి పులుసు అనేది మనకి మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. ఆ వాటర్ అంతా పోసిన తర్వాత మూత పెట్టేసుకొని ఆ వాటర్ తెల్లిన తర్వాత నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఈరోజు పావు కేజీ వంకాయలు చేస్తున్నాను. దానికి సరిపడా నేను చెప్తున్నాను ఇవన్నీ కూడా. సో ఉప్పులో ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను వంకాయలు, అవి కూడా తెల్లిన తర్వాత వేసేసుకుంటున్నాను. ఇప్పుడే ఉప్పు, కారము, పులుపు అన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ వాటర్ వేసుకోవడం అట్లా బాగుండదు కర్రీ అనేది. మీకు ఏదైనా ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే ఇప్పుడే వేసుకొని వంకాయలు వేసుకునేటప్పుడు కలిపేసుకొని మీరు మంచిగా ఉడకపెట్టుకుంటే పులుసు అనేది మంచి టేస్ట్ ఉంటుందండి. యాక్చువల్గా పులుసు పొడి కూడా వేస్తారు, అది నేను వేయట్లేదు. మా వారికి అంత ఇష్టం ఉండదు అది. ఇట్లా కూడా బాగుంటుంది. మెంతులు ఆవాలు వేసేసాం కదా, ఆ ఫ్లేవర్ అంతా కూడా బాగా వచ్చేస్తుంది. ఇది చూడండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ నేను మరీ అంత పులుసు పులుసు చేయట్లేదు, దగ్గరకి చేస్తున్నాను. అందుకని ఈ వాటర్ అనేవి సరిపోతున్నాయి మనకి. చూడండి ఎంత బాగుందో కూర. ఇంకొంతసేపు మూత పెట్టేసుకొని మనం ఇంకొంచెం దగ్గరికి రానిచ్చేంతవరకు ముక్క ఉడికిద్దా లేదా చూసుకొని ఆపేసుకోవడమేనండి గ్యాసు. ఎంతో రుచిగా ఉండే వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి friends. Bye bye. Thank you for watching. మరెన్నో రెసిపీస్తో మేము ముందుకు వచ్చేస్తానండి.